Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందని శుక్రవారము 23వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలకడ మార్కెట్ టాప్ అండ్ టాప్ 90 రూపాయలు ఎలా ఉన్నాయో టమాటా ధరలు. చాలా అంటే సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు తగ్గిపోయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.